ఓం నమ వాయా నేను మీ జబర్దస్త్ పండి మీ అందరు తెలుసు మీ అందరూ చూపరి మీ అందరూ జబర్దస్త్ చూస్తుంటారు నిజంగా టెంపుల్ నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది నేను ఎప్పుడు రెగ్యులర్గా వస్తూ ఉంటా కానీ ఇప్పుడు ఈ డెవలపింగ్ మన ప్రభుత్వంలో నిజంగా చాలా డెవలపింగ్ అనిపించింది అక్కడికి ఇక్కడికి మార్పు కనిపించింది నిజంగా శివయ్య దగ్గరికి వచ్చి మనం హగ్ చేసుకున్నట్టే ఉంది లోపల శివాలయం వెళ్తే ఈ డెవలపింగ్ అంతా కూడా నిజంగా మరి మన ఎమ్మెల్యే గారు మన ముఖ్యమంత్రి వాళ్ళు అందరూ కూడా మరి అదేవిధంగా శ్రీనివాస్ శర్మ గారు థ్యాంక్ యూ వెరీ మచ్ ఆయన ఇక్కడికి వచ్చారు అది ఏయు ఏ గారు మేడం పేరు రామాదేవి మేడం గారు చాలా చాలా మీ ఆధ్వర్యంలో బాగా నడుస్తుంది రామాదేవి మేడం గారు ఇంత భక్తులు ఇంతమంది ఉన్నా కూడా ఎక్కడ కూడా భక్తులు ఆటంకం అనేది ఎక్కడ చూడట్లేదు ప్రతికుల్లో చాలా చిరునవ్వుతో వెళ్తున్నారు దానికి కారణం మేడం రమాదేవి మేడం గారు అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు మన ఎమ్మెల్యే గారు అందరూ కూడా మీ అందరూ మరి శివయ్య మీ రూపంలో ఉండి చేపిస్తున్నారు నిజంగా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మన తెలంగాణలో ముఖ్యమైన దేవాలయంలో ఇదొక దేవాలయం అలాంటి దేవాలయం ఇంత డెవలప్ అవుతుందంటే భక్తులందరూ చూడండి ఇంత కూడా ఎక్కడ కూడా అంటే మనం కొన్ని టెంపుల్కి వెళ్తే భక్తులందరూ కూడా చాలా చాలా చిరాకు పడుతుంటారు అలసిపోతుంటారు ఇక్కడ ఇక్కడ ఇటు పోయే వాళ్ళకి ఎటువైపు దర్శనానికి అటువైపు అన్ని దా మార్గాలు ఉన్నాయి ఎక్కడ కూడా ఒక భక్తులు కూడా ఆగట్లేదు తీర్థ ప్రసాదాలు ఎక్కడ ఆగట్లేదు మళ్ళీ అదేవిధంగా పూజలు కూడా చాలా ఓపిగ్గా ఎంత ఓపిక చేస్తానంటే అంత ఒక వచ్చిన వాళ్ళకి అందరూ కూడా మరి అక్షంతలు తెలిసి ఆశీర్వదించడం ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా బాగుంది ఆ శివాయి సన్నిధిలో ఆయన ఒడిలో మనందరం ఉన్నట్టు నాకు అనిపిస్తుంది ఓం నమ శివాయ థ్యాంక్ యూ వెరీ మచ్ జై హింద్ టెంపుల్ ఎస్ఆర్ఆర్ ఎస్డి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి చేస్తే మీరు ఇక్కడికి వస్తే డైరెక్ట్ ఎలా చూస్తారో అంత బాగా మా బ్రదర్ పేరు సాయి సాయి నిజంగా కళ్ళ కట్టినట్టు తీస్తున్నాడు భక్తులను ఎలా చూపిస్తున్నాడో శివైన కూడా మీ దగ్గరకు వచ్చినట్టు చూపిస్తున్నాడు మీరు శివ దగ్గర రావడం కాదు అంత బాగా చూపిస్తున్నాడు సాయి వెరీ గుడ్ భక్తులందరూ కూడా బాగా చూపిస్తున్నావు ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ కూడా శివయ్యని మీ ఇంటికి తెచ్చుకోండి ఓకేనా థ్యాంక్ యూ ప్లీజ్ సబ్స్క్రైబ్ లైవ్ షేర్ అండ్ కామెంట్ ఓకే